విద్యార్థులు సత్ప్రవర్తనతో మెలగాలి. పగడాల సైదులు. తిరుమలగిరి సాగర్ మండల కేంద్రంలోని స్థానిక జిల్లా పరిషత్ పాఠశాలలో ఎంఈఓ శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఘనంగా బాలల దినోత్సవ వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పగడాల సైదులు యాదవ్ ఇచ్చేసి ఈ వేడుకలో భాగంగా సుమారు ఇరవై ఐదు వేల రూపాయలతో పాఠశాలకు సంబంధించి ఫర్నిచర్ సామాగ్రి ఎంఈఓ శ్రీనివాస్ కి అందించారు. కార్యక్రమాన్ని ఉద్దేశించి వారు మాట్లాడుతూ విద్యార్థులు విద్యతో పాటు ఉపాధ్యాయుల పట్ల, పెద్దల పట్ల సత్ప్రవర్తనతో మెలగాలని, అందరినీ గౌరవిస్తూ ఉత్తమ భావి పౌరుడిగా మెలగాలని అన్నారు. అదేవిధంగా ఈ విద్యా సంవత్సరం పదో తరగతిలో ప్రథమ, ద్వితీయ, తృతీయ ర్యాంక్ సాధించిన విద్యార్థులకి నగదు బహుమానం చేస్తాను అన్నారు. చదువులో పోటీ పాటి పాఠశాలకి ఉపాధ్యాయులకి గుర్తింపు తీసుకురావాలి. తిరుమలగిరి జిల్లా పరిషత్ పాఠశాలని జిల్లా స్థాయిలో గుర్తింపు తీసుకురావాలి అన్నారు. అనంతరం సైదులకు ఉపాధ్యాయులు ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు అమృతయ్య, జార్జి, పిడి సత్యనారాయణ, రామ్ వినయ్ కుమార్, సాయిబాబా, భాను లక్ష్మీరామ్, కుమారస్వామి, వెంకటేశ్వర్లు, అనిత, శైలజ, అటెండర్ జానీ పాషా పాల్గొన్నారు.
సార్ సీనియర్ ఈ పాఠశాలకు నేను రెండు వేల ఇరవై రెండో సంవత్సరంలో వచ్చిన. రెండు వేల ఇరవై రెండో సంవత్సరం జనవరి ఏడో తారీఖు వస్తే పాఠశాలలో కూర్చోవడానికి కనీసం కుర్చీ లేనటువంటి యొక్క దీన స్థితిలో ఈ స్కూల్ ఉంది. కనీసం పాఠశాలలో క్లాస్ రూమ్లో కుర్చీ ఉంటే స్టాఫ్ రూమ్లో బెంచెస్, కుర్చీ అనే పదం అనేది తెలవదు, అది నిజం. అట్లాంటిది కుర్చీల కోసం ఎన్నో పోరాటాలు చేయడం జరిగింది. సరే, తర్వాత ఒక నెక్స్ట్ ఇయర్లో కొన్ని చైర్లు, కానీ ఈ రోజుతోటి ఆ సమస్య పూర్తిగా తీరిపోయింది అంటే దానికి ఒకే ఒక్క పేరు పగడాల సైదులు గారు. ఎంతో పెద్ద మనసుతోటి ఈ కనీసం ఈ అకాడమిక్ ఇయర్ అంటే జూన్ నుంచి ఈ రోజు వరకు ఈ రోజు వరకు మన పాఠశాల కోసం, కేవలం మన పాఠశాల కోసమే దాదాపుగా యాభై వేల రూపాయలను వెచ్చించినటువంటి యొక్క గొప్ప మనసున్నటువంటి యొక్క దాత మన పగడాల సైదులు గారు. వారికి ఎక్కడున్నా కూడా దేవుడు మంచి శక్తి సామర్థ్యాలను అందజేయాలని, ఇలాంటి దాతృత్వాలను కొనసాగించే విధంగా అతనికి దీర్ఘ ఆయుష్ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంతటితో నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి యొక్క ప్రధానోపాధ్యాయులకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
దాత పగడాల సైదులు గారు మనతో మాట్లాడతారు. తర్వాత మన ఎంఈఓ గారు మనల్ని ఉద్దేశించి మాట్లాడతారు.
ముందుగా ఈరోజు నవంబర్ ఫోర్టీన్త్ రోజు మీ అందరికీ జాతీయ స్థాయిలో ప్రతి ఒక్కరికి బాల బాలికల దినోత్సవం తరఫున అందరికీ అభినందనలు తెలుపుతున్నాను. దీంట్లో భాగంగా దయచేసి మొన్న పోయినసారి మనం మాట్లాడుకున్నాం ఇదే వేదిక ద్వారా, ఎప్పుడు వచ్చినా కానీ అగో గా నాలుగు లైన్ల మధ్యలోనే మళ్ళా మధ్యకి క్రమశిక్షణ లోపం చాలా ఉన్నది. దయచేసి నేను ఎందుకు చెప్తున్నా తమ్ముళ్ళు మీరు అర్థం చేసుకోండి, బాధపడొద్దు, మంచి చెప్తున్నా, ఆలోచన చేయండి. మీరు ఇక్కడ ఉండి అందరినీ సెట్ చేయాలి, అక్కడి నుంచే లోపం జరుగుతుంది, క్రమశిక్షణ లోపం. దయచేసి మీకు చేతులు జోడించి మరీ శిరస్సు వంచి మీ అందరికీ పాదాభివందనం. అక్కడ మార్పు రావాలి, అర్థం చేసుకోండి ఎందుకు చెప్తున్నాను. ఈ స్కూల్ కోసం ఇక్కడే చదువుకున్నా నేను, సిక్స్త్ క్లాసు సెవెంత్ క్లాసు చదివిన ఇక్కడ. కానీ ఈ యొక్క గ్రామంలో పుట్టినందుకు చాలా అంటే చాలా సంతోషపడుతున్నా. దాంట్లో భాగంగా ఈ యొక్క స్కూల్కు ఎంత చేసినా తక్కువనే. రేపటి నుంచి జరగబోయేటటువంటి ప్రతి కార్యక్రమంలో కూడా ఇప్పటివరకు స్కూల్కి ఏం చేయాలో చేస్తున్నాం, ఇంకా పిల్లలకు స్టూడెంట్స్కి ఏం చేయాలో కూడా నేను ముందుకు వస్తున్నా అని చెప్పేసి ఈ వేదిక సాక్షిగా ప్రతి ఒక్క విషయంలో మీకు బాధ వస్తే నాకు వచ్చినట్టుగా ఫీల్ అవుతా. మీకు ఎలాంటి బాధలు వచ్చినా చెప్పండి. సార్లు ఉన్నారు, ఉపాధ్యాయులు ఉన్నారు, హెచ్ఎం గారు ఉన్నారు, అందరికీ తెలియపరచండి. తెలియపరిస్తేనే కదా మాకు మా దాకా వచ్చేది. మీలో కష్ట సుఖాల్లో నేను షేర్ చేసుకుంటా అని చెప్పేసి నేను మీ ముందుకు వచ్చిన. ఎందుకంటే ఇక్కడ మనం ఈ యొక్క స్కూల్లో చదివేది పేదరికం నుంచి వచ్చినటువంటి బడుగు బలహీన వర్గాల ప్రజలమే, రైతన్న కుటుంబంలో పుట్టినటువంటి వ్యక్తులం కాబట్టి ఇక్కడనే చదువుకుంటారు వాళ్ళు. అపారమైనటువంటి ప్రేమ ఉన్నది. దయచేసి దాన్ని ఒకసారి ఆలోచన చేయండి. మీరు క్రమశిక్షణ ఉంటే ఆటోమేటిక్గా చదువు వాళ్ళు చెప్తారు, సార్లు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు చెప్తారు, మనం చదువుకుంటాం,
అవును, మీటింగ్లో ఒక అరగంట ఆగి చేయరా?
ఉన్నతమైనటువంటి పొజిషన్కి పోతాం మంచిగా. ఈరోజు మీరు అక్కడ కూర్చున్నారు, రేపు ఇక్కడికి వస్తారు చదువుకుంటే.
పెట్టు.
ఈ స్థాయికి రావాలని చెప్పేసి అని నేను కోరుకుంటున్నా మిమ్మల్ని.
అక్కడ
డాక్టర్స్ అవుతారు, ఐఏఎస్లు ఐపీఎస్లు అన్ని రకాలుగా మీ దగ్గరనే ఉన్నది.
మోహన్ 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 సార్ లేడా?
పట్టుదల ఉంటే కాందంటూ ఏది లేదు, దేనైనా సాధించుకోగలుగుతాం.
చేసి విజయవాడలో ఇచ్చేసి విజయవాడలో.
దయచేసి ఆలోచన చేయండి. ఇంకోటి, రేపు జరగబోయేటటువంటి ట్వంటీ సిక్స్ జనవరి కావచ్చు, మళ్ళా వచ్చే ఆగస్టు పదిహేను కావచ్చు, మళ్ళా వచ్చే నవంబర్ ఫోర్టీన్త్ కావచ్చు, ప్రతి కార్యక్రమంలో నేను ముందుంటానని చెప్పేసి మీకు మాట ఇస్తా ఉన్నాను. వాస్తవికంగా నాకు తెలియదు, సార్ ఆ రోజు వేదిక మీద మాట్లాడిన క్రమంలో చెప్పిండు నవంబర్ ఫోర్టీన్త్ ఇక్కడ చాలా ఘనంగా చేయాలనే ఒక ఆలోచన నాకు వచ్చిండే, కాకపోతే నాకు ఐడియా లేదు. మనకు తెలిసినట్టయితే అందరం కలిసి కలిసి భోజనాలు ఏర్పాటు చేసుకొని మంచి ఒక కార్యక్రమం ఇంకా గొప్పతనంగా చేసుకుందామనే ఒక ఆలోచన ఉండే. ఏం మునిగిపోయింది ఏం లేదు, రేపు ట్వంటీ సిక్స్ జనవరి చేద్దాం. ఎంతమంది కష్టపడి ఆటలు ఆడి గేమ్స్ ఆడుకొని చదువులో ముందున్నటువంటి వ్యక్తులకు కావచ్చు, ఆటలలో ముందున్నటువంటి వ్యక్తులకు కావచ్చు, తక్కువ టైంలో మీకు డ్రెస్ కిట్ ఇస్తా అని చెప్పేసి అని చెప్పిన, ఇప్పుడు చెప్తున్నా రేపు పొద్దునే మీకు ఆ డ్రెస్సు మీ యొక్క సైజులు మన పీటీ సార్ గారు చేసిస్తే కరెక్ట్గా ఐదు రోజులలో దానికి ఎంత అవుతుంది అనేది నేను మాట్లాడను, కానీ దాంట్లో ఎంత నాణ్యత ఉన్నది అనే దాని గురించి ఆలోచన చేస్తా. కాస్ట్ గురించి ఎప్పుడు కూడా ఆలోచన చేయను. ఖచ్చితంగా దాంట్లో ఎంత నాణ్యత ఉన్నదో ఆలోచన చేసేసి, అది మహిళలకు కావచ్చు, స్టూడెంట్స్ వీలైతే ఎంతమంది సార్ మన దగ్గర స్ట్రెంత్, అన్ని రకాల గేమ్స్ ఆడేటటువంటి వ్యక్తులకు పీటీ సార్ ఇస్తాడు కదా, అది రన్నింగ్ కావచ్చు, ఖో కావచ్చు, కబడ్డీ కావచ్చు, ఇంకా వగేరా వగేరా గేమ్స్, ఏ గేమ్స్కి సంబంధించినటువంటి కిట్ ఆ గేమ్స్కి ఇస్తా ఐదు రోజులలో. ఈరోజు వారం ఏంది? శుక్రవారం, గురువారం. మళ్ళా గురువారం లోపు నేను వచ్చి మీ స్కూల్కి అప్పచెప్తా. కానీ ఈ లోపల మా మీ సైజులు కావాలి. మీ సైజులు ఏదైతే ఎల్లా అనేది ఉంటుంది కదా, అది మన పీటీ సార్ ద్వారా ఇచ్చుకోండి.
మెజర్మెంట్స్.
మెజర్మెంట్స్ ఇస్తేనే కదా సార్, ఒకవేళ ఎక్కువ అయితే తక్కువ అవుతుంది అట్లా. అది పరిస్థితి. దయచేసి మంచిగా చదువుకోండి. మళ్ళా మరొకసారి ఈ యొక్క బాల బాల బాలికల దినోత్సవ రోజు మీ అందరికీ ప్రత్యేకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఇంకొకటి, రేపు జరగనున్నటువంటి టెన్త్ క్లాస్లో ఎవరైతే ఫస్ట్ క్లాస్ పాస్ అయితే వాళ్ళకు ఐదు వేల నూట పదహారుల రూపాయలు ten by ten. Next second class pass అయినటువంటి వ్యక్తులకు మూడు వేల నూట పదహారులు, అదేవిధంగా థర్డ్ క్లాస్ పాస్ అయిన వాళ్ళకు కూడా రెండు వేల నూట పదహారు విత్ గోల్డ్ మెడల్, దాంతోపాటు షీల్డ్, ఇవన్నీ కూడా నేను మీకు డొనేట్ చేస్తానని చెప్పేసి అని ఈ వేదిక ద్వారా మీకు తెలియపరచుకుంటున్నాను.
ఎలాంటి సమస్యలున్నా కూడా నేనున్నానంటూ ముందుకొచ్చేటటువంటి యొక్క అన్నగారు పగడాల సైదులు గారికి మరియు నాతోటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయ మిత్రులకు, ప్రియమైన విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా జాతీయ బాలల దినోత్సవ శుభాకాంక్షలు. సరే, నేను మాట్లాడాలని అనుకోలేదు, గణేష్ గారు మాట్లాడడం వల్ల నేను మాట్లాడాల్సి వచ్చిందని అనుకుంటున్నా. అయితే మరి ఈరోజే భారతదేశానికి స్వాతంత్రం కోసము చాలామంది జాతీయ నాయకులు పోరాటాలు చేసిర్రు, అవునా కాదా? చేసిర్రా? మరి ఎంతోమంది ఉన్నాగా కూడా మరి చాచా నెహ్రూ గారి జన్మదినాన్నే మరి ఎందుకు బాల దినోత్సవంగా జరుపుకోవాల్సి వచ్చింది అంటే పిల్లలంటే ఇష్టం. ఎందుకు పిల్లలంటే ఇష్టం? ఆయన స్వా